జై విశ్వకర్మ జై జై విశ్వకర్మ జై విశ్వకర్మ జై విశ్వకర్మ జై విశ్వకర్మ జై విశ్వకర్మ నా పేరు ముఖరోజు పరిపూర్ణాచారి తెలంగాణ మనమే సంఘం రాష్ట్ర యువజన అధ్యక్షులు ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం ఇది ఆత్మగౌరవానికి సంబంధించినటువంటిది ఏంటంటే గత కొన్ని రోజులుగా ఎన్నో అవస్థలు పడుతున్న మన విశ్వకర్మ పంచదాయలు ఇంకా అవస్థలు పడే రోజులు వచ్చినాయి ఎందుకంటే ముఖ్యంగా మార్వాడీ గుజరాతీ వ్యవస్థ వచ్చినాక మన విశ్వకర్మ పంచదాయల బ్రతుకులు అతలాకుతలమై అన్నమో రామచంద్ర అనే స్థాయికి మనం దిగజారినాం కారణం ఏంటంటే ఒకప్పుడు ఈస్ట్ ఇండియా నుంచి బిజినెస్ కోసం అని వచ్చి ఇండియానే మాదని ఉద్యమాలు చేసిన ఎన్నో ఉద్యమాల తర్వాత మనం రాష్ట్రాన్ని దేశాన్ని సాధించుకున్నాం ఈరోజు నార్త్ ఇండియాకి వెళ్ళి సౌత్ ఇండియాకి వచ్చి హైదరాబాద్కు వచ్చి హైదరాబాదే మాది అడుగుతే మార్వాడి గుజరాతీ వ్యవస్థ దాడులకు దిగజారుతుంది ఉదాహరణకు మన్ననే సికింద్రాబాద్ లో దాడులు చేసేరు అంటే ఎందుకు ఆ వ్యవస్థకు డబ్బుందనే అహంకారం ఆ అహంకారము ఆ అవకాశం మనమే ఇస్తున్నాం ఎందుకంటే ఈ రోజు కార్పెంటరీ పని చేసే వాళ్లకు పనులు లేవు ఎందుకంటే ఒకప్పుడు హార్డ్వేర్ షాప్ వాడు సామాన్ మాత్రమే వ్యాపారం అమ్ముకుని వ్యాపారం చేసుకునేది ఈ రోజు అదే హార్డ్వేర్ షాప్ లో తలుపు ఉంటుంది కిటికీ ఉంటుంది దర్వాజు ఉంటుంది అన్ని ఉంటది ఒక కస్టమర్ పోతే కార్పెంటర్ కు పని లేకుండా మొత్తం వాళ్ళకు సంబంధించినటువంటి వర్కర్స్ తోటి వాళ్ళని పోయిన కస్టమర్ ని మోటివేషన్ చేసి కార్పెంటరు తెలంగాణ కార్పెంటర్ కరెక్ట్ కాదు మేమే కరెక్ట్ అన్నట్టుగా వాళ్ళ చిత్రీకరించి మన వృత్తిని దోపిడీ చేయడం జరుగుతుంది బాగా గుర్తుపెట్టుకోండి ఒకప్పుడు శ్రమ దోపిడి జరిగేది కానీ ఈరోజు విశ్వకర్మల కేవలం విశ్వకర్మల వృత్తి దోపిడి జరుగుతుంది మరి దీనికి కారణం ఎవరు దీన్ని అరికట్టడం ఎట్లా దీని మీదనే ఈరోజు మా అధ్యక్షుల వారు సంకోజ్ కృష్ణమాచారి గారి ఆదేశానుసారాల ప్రకారం ఈ రోజు మేము యువజన కమిటీ నిర్ణయం తీసుకుంటుంది రాబోయే రోజుల్లో ఒక పది రోజులలో ఖచ్చితమైన నిర్ణయం తీసుకొని మార్వాడి షాపులు ఎక్కడున్నా సరే వ్యాపారం మాత్రమే చేసుకోండి రా మెటీరియల్ అమ్ముకోండి మీరు మీరు ఒక ఐటెం చేసి అమ్మే అవకాశం అధికారం మీకు లేదు ఎందుకంటే వ్యాపారం చేసుకోండి వ్యాపారానికి వచ్చి వ్యాపారం చేసుకోండి మా వృత్తి మీద దెబ్బ కొట్టడానికి మార్పాడి గుజరాత్ వ్యవస్థకు ఎలాంటి హక్కు లేదని నేను తెలియజేసుకుంటున్నాను ఈరోజు రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఏ మూలక పోయినా ఏ వ్యాపారం ఈ ఒక హార్డ్వేర్ మనదనే కాదు ఎందుకంటే ప్రతి ఒక ఐరన్ షాప్తో సహా కొట్టుతో సహా కూరగాయల వ్యాపారంతో సహా ఈరోజు మార్వాడి వ్యవస్థ వేళ్ళు పాకుతూ ఒక మహావృక్షంగా తయారైతుంది కాబట్టి మనం ఎంతసేపు చూసినా కొమ్మలే కొట్టాలంటున్నాం కాదు కుక్కటి వేళ్ళతో ఈ వ్యవస్థని పెకిలించాల్సిన అవసరం మనకెంతైనా ఉంది ఆ పెకిలించే అవకాశము ఆ దమ్ము ధైర్యం కేవలం మన విశ్వకర్మలకే ఉంది ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం సాధించింది విశ్వకర్మలే ఈ ఆచరణ కార్యాచరణ చేసింది విశ్వకర్మనే ఈ రోజు ఏది చేయాలన్నా విశ్వకర్మ లేని విశ్వము లేదురా అని గర్వంగా చెప్పుకునే మనము ఈరోజు విశ్వకర్మలు అన్నమూర్ రామచంద్ర అనే స్థాయికి దిగజారినం కారణం ఈ మార్వాడి వ్యవస్థ మార్వాడి కుళ్ళు కుతంత్రాలతో కలిసినటువంటి ఒక వ్యవస్థని తయారు చేసుకుని మనల్ని ఆఖరికి మనల్ని వాళ్ళ దగ్గర జితగల పెట్టుకోవాలన్న ఆలోచనతో ఉంది కాబట్టి మనం త్వరలోనే దీని మీద కార్యాచరణ తీసుకుంటాము వాటి మీద సిద్ధం చేసుకొని మనం వ్యాపారస్తులకు మంచిగా చెప్తాం ఫస్ట్ వినకపోతే వాళ్ళ కర్మ వింటే వాళ్ళ వాళ్ళ అదృష్టం ఇంకొకటి పెద్దలందరికీ రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాల పెద్దలందరికీ చెప్తున్నా నేను ఈరోజు కొందరు అయితే కాన్సెప్ట్లు లేకుండా కంటెంట్లు లేకుండా కొన్ని కరపత్రాలు తీసుకొని ఏవేవో యాత్రలు చేస్తూ యాత్రలు చేస్తే ఏం జరుగుతుంది ఒక మిలిటెంట్ ఉద్యమం జరగాలి మనం చేసే పనిలో నిజాయితీ కనిపిస్తే మనం వెంట వంద మంది ఖచ్చితంగా వద్దంటే వస్తారు నిజాయితీ లేకుండా మనం ఏం చేసినా ఏమి జరగదు ఈ యాత్రలతోటి సమయం వృధా తప్పించి వద్దనట్లేదు కంటెంట్ ఉన్న యాత్రలు చేయండి ఖచ్చితంగా మేము కూడా మీకు ఉంటాం ఏదో పిచ్చి పిచ్చి యాత్రలు చేస్తే కాదు ఎందుకంటే ఈ వ్యవస్థని కూలిస్తే మార్వాడే వ్యవస్థని కూల్చాలి ఇదే తీర్మానం ఈరోజు కొత్తగా సెప్టెంబర్ సెవెంటీన్త్న రేపు ఉప్పల్ పదాయత్ లో మహాసభ జరుగుతుంది వేల మంది వస్తున్నారు ఈ యజ్ఞ కమిటీకి అధ్యక్షుడైనటువంటి సుంకోజు కృష్ణమాచారి గారు సుంకోజు చారి గారు అలాగే ముఖ్యంగా రాష్ట్ర మనుమయ సంఘం అధ్యక్షుల వారు కృష్ణమాచారి గారు రేపు సెప్టెంబర్ సెవెంటీన్త్ రోజున మహాసభలో ఈ మార్వాడి వ్యవస్థ మీద మంచి నిర్ణయం తీసుకొని రాష్ట్ర ప్రజలకు భరోసా ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఆ రోజు తీర్మానం వెల్లడిస్తాము మాకు అవకాశం ఇవ్వాలి మేము తీర్మానం వెల్లడిస్తాము అలాగే మన యువకులందరూ కూడా ఖచ్చితమైనటువంటి నిజాయితీతో ముందుకు పోతే రేపు పొద్దున భవిష్యత్ తరాలకు మనం కూడా ఎందుకంటే ఐదేళ్ళు నోట్లోకి వెళ్ళాలంటే మనకు పనులు కావాలి మనం వ్యాపారాలు చేసుకోవడం లేదు వ్యాపారాలు వాళ్ళ ఏ పనులు మన అయినగా మనమే జీతగాలమా ఈ వ్యవస్థని అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ఈ వ్యవస్థని ప్రతి ఒక్క సంజీవుని మనం తోడుగా తీసుకొని ఖచ్చితంగా మన విశ్వకర్మలకు ముఖ్యంగా మనోమయ మనోమయ వృత్తి అంటేనే అసలు ఎంత దోపిడీ జరిగిందంటే ఆల్రెడీ మనువృత్తి లేనే లేదు మయవృత్తి కూడా బాధారపాలైపోతుంది ఇక స్వర్ణకార సోదరులు చెప్పతరం కాదు వాళ్ళ బాధాపాపం దొంగ బంగారం కేసులు అంటారు ఎప్పుడో బ్రిటిష్ కాలం నాడు వచ్చినటువంటి జీవోని ఇప్పటికీ అమలు చేస్తూ మన విశ్వకర్మలని ఆ పంచతరు పంచదాయలని చేసి ఆ పట్టెడన్నం కోసము మనం జోలే పట్టుకోవాల్సినటువంటి ఆవశ్యకత నెలకొంది దీనికోసం మనం మారాలి మనమంతా కూడా ఏకతాటిపై వచ్చి మనం ఒక విచక్షణ జ్ఞానంతో మన హక్కుని మన పనిని మన వృత్తిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది త్వరలోనే రెండు మూడు రోజులలో కార్యాచరణ విడుదల చేస్తాం ఎల్పి నగర్ నుంచే మొదలు పెడతాం మొట్టమొదటిగా ఎల్బీ నగర్ నుంచి మొదలు పెట్టి హార్డువేర్ షాపులలో ఎక్కడైతే వ్యవస్థని మన వ్యవస్థ కట్టొచ్చి వాళ్ళు పనులు చేసి మెట్రీల్ అమ్ముతూ ఓన్లీ మెటరల్ అమ్ముకోవాలి మన పని వస్తువు ఎక్కడ అమ్మినా గానీ వాళ్ళ మీద ఖచ్చితమైనటువంటి కఠిన నిర్ణయాలు తీసుకుంటామని తెలియజేస్తూ ఈ ఈరోజు ఈ సమావేశానికి హాజరైనటువంటి మా రాష్ట్ర యువజన ఉపాధ్యక్షులు శివశంకర్ గారు కార్యదర్శి యుగేందర్ గారు మరో సభ్యుడు మరో యుగేందర్ గారు చంద్రం గారు భీష్మాచారి గారు వీళ్ళందరూ ఈ రోజు రాఖీ అని రోజు మేము నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది ఈ రోజు రక్షాబంధన్ ఈ రోజు తీసుకున్న నిర్ణయం మనం విశ్వకర్మలకు రక్షాబంధనం లాగా యోజన కమిటీ పనిచేస్తుందని తెలియజేసుకుంటూ సెలవుస్తున్నాను జై విశ్వకర్మ జై విశ్వకర్మ జై విశ్వకర్మ హటావో విశ్వకర్మ మార్వాడి గుజరాతి హటావో తెలంగాణ విశ్వకర్మ ఉలిబాడ్స దెబ్బ ఉలిబాడ్స ఉద్యమం రాబోతుంది కాచుకోండి మార్వాడి వ్యవస్థ జై విశ్వకర్మ జై విశ్వకర్మ జై విశ్వకర్మ నా పేరు నారోజు శివశంకర్ మనుమే సంఘ యువ యువజన ఉపాధ్యక్షులు ఈరోజు మనుమేల పరిస్థితి చాలా అధ్వానంగా తయారైంది మన తెలంగాణ రాష్ట్ర మారుమూల ప్రాంతాలలో కూడా ఈరోజు మార్వడి వ్యవస్థ అనేది చాలా ముందుకు వెళ్ళిపోయింది చాలా స్పీడ్గా వచ్చింది వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి అనుమతించినప్పటికీ కూడా వాళ్ళు వృత్తి దోపిడీ చేయడం జరుగుతూ ఉంది కాబట్టి మన పరిస్థితి ఈరోజు తినడానికి తిండి లేదు కట్టుకోవడానికి బట్ట లేదు ఉండడానికి ఇల్లు కూడా లేని పరిస్థితి కనీసం ప్రభుత్వం కూడా మనల్ని గుర్తించకపోవడం అనేది మన దౌర్భాగ్య పరిస్థితి ఇలాంటి పరిస్థితుల్లో మన రాష్ట్ర నాయకత్వం రాష్ట్ర వ్యవస్థ మనం మనకున్న పెద్ద పెద్ద లీడర్లు వీళ్ళంతా ఎటువైనారు అని నేను ప్రశ్నిస్తూ ఉన్నా ఈరోజు మన వృత్తి దోపిడీ జరుగుతూ ఉన్న తరుణంలో మనం కనీసము మాట్లాడడానికి వాళ్ళ దగ్గర పోయి ఎదురు పడడానికి కూడా మన దగ్గర శక్తి సామర్థ్యం లేకపోవడం ఆర్థికంగా చాలా హీనంగా ఉన్నటువంటి మన విశ్వకర్మల పరిస్థితి దిగజారిపోవడం అనేది మన దౌర్భాగ్య పరిస్థితి ఇలాంటి తరుణంలో వారికి ఖచ్చితమైనటువంటి రెబల్టింగ్ విషయంలోనే కావచ్చు మనవ సంఘం నా నాయకత్వంలో కూడా మన రాష్ట్ర నాయకత్వం మన సమాచారణ నేతృత్వంలో ఈ ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృత రూపంలో మన పర్పూర్ నాన్న గారు చెప్పినటువంటి అంశాల మీద ముందుకు పోయి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి మార్వాడి వ్యవస్థను వెనక్కి తగ్గే విధంగా వారికి హెచ్చరిస్తా ఉన్నాకర్మ జై విశ్వకర్మ జై విశ్వకర్మ నా పేరు ముఖర యోగేంద్రాచారి నేను తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ మన్మయ సంఘం యోజన రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను ఈనాటి సమావేశానికి ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర యువజన అధ్యక్షులు పరిపూర్ణచార్య గారికి ఉపాధ్యక్షులు నారోజు శివశంకర్ గారికి యుగేందర్ గారికి భీష్మాచార్య గారికి చంద్రమాచార్య గారికి అలాగే మీడియా మిత్రులకు హృదయపూర్వక నమస్మాంజళ్ళు ఈనాటి సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విశ్వకర్మ చేతివృత్తుల దోపిడి పైన ఈరోజు మనుమయ సంఘం నడుంబిగించి విశ్వకర్మ చేతివృత్తులు దోపిడీ జరుగుతున్నటువంటి బాధితులకు న్యాయం చేయాలి ఈరోజు రాజస్థాన్ మార్వాడి గుజరాతీలో మన యొక్క పంచవృత్తులను దోపిడీ చేస్తూ కూనీ చేస్తూ మన జీవితాలను అతలాకుతలం చేస్తూ మనం చాలా దిగజారిపోతూ దిగ్భ్రాంతికి చెందుతూ ఉన్నాం పల్లె నుండి పట్నం దాకా ప్రతి పనిలో ముఖ్యమైన పంచవృత్తి పనులలో ఈ యొక్క రాజస్థాన్ మార్వాడీల పెత్తనం పెత్తందారి వ్యవస్థ లాగా తయారై ఉన్నది మరి నాటి నుంచి మనం దే దేవతల నుంచి కూడా నాభి గోసే కా నుంచి బొడ్డు కత్తి నుంచి అన్నం అన్నం పెట్టే హస్తం వరకు వివిధ దేవాలయాలను దేవు దేవుణ్ణి సృష్టించినటువంటి చరిత్ర కలిగినటువంటి మన విశ్వకర్మ జాతి ఈరోజు రామచంద్ర రామచంద్రాన్ని అలమటిస్తున్నటువంటి సమయం ఉన్నది కావున ఈరోజు ఈ యొక్క సమావేశం త్వరలో మన ఎల్బీనగర్ గడ్డ నుంచి శ్రీకాంతాచారి ఆత్మార్పణ చేస్తున్నటువంటి గడ్డ ఎల్బీ నగర్ ఏ ఉద్యమం అయినా ఎల్బీ నగర్ నుంచి స్టార్ట్ అవుతుంది ఈ యొక్క ఎల్బీ నగర్ నుంచి మన యొక్క ఆత్మగౌరవం కాపాడుకోవడానికి ఈ యొక్క ఉద్యమాన్ని ఎల్బీ నగర్ నుంచే మొదలు పెట్టబోతా ఉన్నాం దీనికి ప్రతి ఒక్క విశ్వకర్మ బిడ్డ ముఖ్యంగా యువకులు విద్యార్థులు సంఘ పెద్దలు ఆ సంఘం ఈ సంఘం ఏ సంఘం అనే వ్యత్యాసం లేకుండా అంత మన సంఘం మనందరం విశ్వకర్మలం మన యొక్క జరుగుతున్న అన్యాయాన్ని అరికట్టడానికి యుద్ధ ప్రాతిపాదికతన పోరాటం చేయడానికి పూనుకున్నాం త్వరలో ఈ యొక్క వివరాలను వెల్లడిస్తూ అందరం కలిసిగట్టుగా ఈ యొక్క ఉద్యమాన్ని మనం విజయంగా సాధి విజయవంతంగా సాధించగలుగుతామని కోరుకుంటూ జై విశ్వకర్మ జై విశ్వకర్మ జై